డిమాండ్ల సాధన కోసం కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు ఆందోళన బాట పట్టారు నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి వద్ద కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు ధర్నా నిర్వహించారు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వద్ద నుండి అభ్యర్థి సెంటర్ వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసనగా ర్యాలీ నిర్వహించి అభ్యర్థి సెంటర్ వద్ద మానవాహారం చేసి అనంతరం ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ వెళ్లి ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు అక్కడి నుంచి ఏపీ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు క్యాంపు కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం అందజేశారు తమ ఆవేదన తెలియజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా ఉద్యోగాలు చేస్తున్న తమను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు జివో నెంబర్ వన్ వన్ ఫైవ్ ను రద్దు చేయాలని పేర్కొన్నారు సచివాలయంలో పనిచేసే ఏఎన్ఎం లకు శిక్షణ ఇచ్చి స్టాఫ్ నర్సులుగా పదోన్నతి కల్పించి తమకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు దీనిపై స్పందించని పక్షంలో ఉద్యమం చేపడతామన్నారు నర్సీపట్నం కోట ఊరట్ల రోలుగుంట మాకవరపాలెం నాతవరం సిహెచ్సి పిహెచ్సి కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు పాల్గొన్నారు నుండి వచ్చామండి నేను బీఎస్సీ నర్సింగ్ చదివి ఎంబీఏ కూడా చదివాను స్టాఫ్ నర్స్ పోస్ట్లో వచ్చాను నేను రెండు వేల పదకొండు మాకు చివరి రెగ్యులరేషన్ నోటిఫికేషన్ అండి రెండు వేల పదకొండు తర్వాత ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటి వరకు కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా మాకు రిలీజ్ చేయలేదు ప్రతి సంవత్సరం కాంట్రాక్ట్ అవుట్ అవుట్సోర్స్ పోస్టులు ఇవే తీస్తున్నారు మేము ఆశగా పదకొండు పన్నెండు పదమూడు పదిహేను పదిహేడు ఇరవై ఒకటి ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా మీరు కాంట్రాక్ట్ విధానంలోనే తీశారు తప్ప ఒక్క రెగ్యులర్ నోటిఫికేషన్ వేయలేదు అయినా మేము ఏనాడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు ఇప్పటికీ కూడా ఇవాళ కాకపోతే రేపన్నా మాకు రెగ్యులర్స్ అవుతుందన్న ఆశతో అందరం డ్యూటీలు చేస్తున్నాం అలాంటి ఆశ ఆశపడుతున్న ఈ క్షణంలో సడన్గా కొత్త జీవోని మీరు తీసుకొచ్చి మే మా అలాంటి ఆశావాదులకి ఏమంటారంటే నీళ్ళు చల్లుతున్నట్టు మీరు ఇలా చేస్తున్నారండి మేము గవర్నమెంట్కి ఇదే విన్నవించుకుంటున్నాం దయచేసి పదిహేను సంవత్సరాలుగా మగ్గుతున్న కాంట్రాక్ట్ వ్యవస్థని ఇప్పటికన్నా మీరు రద్దు చేసి మాకు రెగ్యులరైజేషన్ నోటిఫికేషన్ ఇస్తారని మేము ఆశపడుతున్నాం మాకు మాకు మధ్య గొడవ పెట్టడం అలాంటివేమీ కాకుండా సిస్టర్లు వాళ్ళు సిస్టర్లేనండి ఏఎన్ఎం సిస్టర్లు సిస్టర్లే జీఎన్ఎంలు సిస్టర్లే బిఎస్సీలు సిస్టర్లే ఎవరి క్యారర్ తగ్గట్టుగా వాళ్ళకి పోస్టులు ఇస్తారని మేము ఆశపడుతున్నాం గవర్నమెంట్కి గౌరవ గౌరవీయులైన మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన ఉపమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి ఇదే విన్నవించుకుంటున్నాం స్టాఫ్ అందరం కూడా రోడ్ ఎక్కామండి గత ఏడెనిమిది రోజులు బట్టి మేము బయటే మగ్గుతున్నాం ధర్నాలు చేస్తున్నాం అలానే అందరూ వచ్చేలేదు సగం మంది ఎమర్జెన్సీ డ్యూటీలు చేస్తూ సగం మంది బయటకు వచ్చి మా బాధను విన్నవించుకుంటున్నామండి ఇదంతా మేము అందరూ మా ఫ్యామిలీలందరినీ కూడా మీరు కాపాడాలండి ఎప్పటి నుంచో మేము మగ్గిపోయి ఉంటున్నాం ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో దయచేసి మా బాధలు మీరు గుర్తిస్తారని మేము ఇలా బయటకు వచ్చాం ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మేము ఈ మళ్ళీ డ్యూటీలోకే వెళ్ళిపోతామండి మేమే బయట బయట ఇంచుకొని కం కంపల్సరీగా మీరు చేయాలని కూడా మేము అనట్లేదు మీరు ఆలోచించండి ముందు మా సీనియర్స్కి దశలవారీగా చేయండి ఒకేసారి కూడా చేయమని అనట్లేదు దశలవారీగా ముందు మాకన్నా ముందు జాయిన్ అయిన వాళ్ళకి రెగ్యులర్ చేయండి వాళ్ళ తర్వాత మేము ఉంటాం మేమే మిమ్మల్ని డిమాండ్ చేయట్లేదు కొంచెం వ్యవస్థను మారుస్తారని మాకు మా జీవితాల్లో ఆశలు నింపుతారని మేము ఎదురు చూస్తున్నాం మీకు ఇదే మేము వినయించుకుంటున్నామండి రెగ్యులర్ చేస్తారని ఎన్నో ఆశలతో ఇప్పటికీ అలా చూస్తూనే ఉన్నామండి కానీ ఇప్పటికే మాకు రెగ్యులర్ నోచుకోలేని పరిస్థితిలో ఉన్నామండి మేము ఇలాంటి బాధాకరమైన పరిస్థితిలో ఏఎన్ఎం టు జిఎన్ఎం ఇంటెన్సిఫైడ్ సర్వీస్ క్యాండిడేట్స్ని తెచ్చి ఆల్రెడీ రెగ్యులర్లో ఉన్న వాళ్ళకి రెగ్యులర్ పోస్టులు ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి దయచేసి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మేము కోవిడ్లో మా ప్రాణాలకి తెగించి సర్వీస్ అందించామండి ఎంతో మందికి ప్రాణాలు కూడా కోల్పోయారండి చాలా విభాగాల్లో స్టాఫ్ నర్సులకి చాలా నష్టం జరిగింది ఒక్కరికి కూడా అందలేదు ఇక్కడికి వచ్చి అయినా సరే మేము ఇప్పుడు ఎలా ఎదురు చూస్తూనే ఉన్నాం గవర్నమెంట్ మారుతూనే ఉన్నాయి కానీ మాకు రెగ్యులర్ ఇప్పటికైనా రెగ్యులర్ చేయాలి ఈ పదిహేను సంవత్సరాల్లో మేము ఎప్పుడు కూడా నాలుగు కోట్ల మధ్య ఉద్యోగం చేసుకుని పేషెంట్లకి సర్వీస్ చేసిన తప్ప ఏ రోజు ఇదే ఫస్ట్ టైం రోడ్డు ఎక్కడ అంటే ఎంత బాధగా ఉంటామో ఈ జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ ఎప్పటికీ కూడా మేము సర్వీస్ లాపలేదండి వన్ అంతా కూడా చేసినప్పటికీ కూడా రెగ్యులరైజేషన్ చేయలేదు కాబట్టి అందరూ కూడా ఇలాగా దీక్ష చేసినట్టుగా అందరూ ఇప్పటికి ఏడు రోజులు ఎన్ని రోజులు పూర్తి చేసుకొని రోడ్ ఎక్కాల్సి వచ్చిందండి ఇదే ఫస్ట్ టైం అండి స్టాఫినర్సులు అందరూ ఇలా గుముకుడు రోడ్డు మీదకి రావడం ఎలాంటి అన్యాయం జరిగినా కూడా ఎప్పుడూ ఏది మాట్లాడలేదండి ముఖ్యంగా ఏంటంటే అక్కడ జరిగిన అన్యాయాన్ని వదిలేసే వాళ్ళం తప్ప ఏ రోజు మీడియా ద్వారా మేము ఎప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి అందించలేదండి ముఖ్యంగా ఏంటంటే అక్కడ చాలా మంది అన్యాయం అయిపోతున్నారండి ఎంతమంది రెగ్యులరైజేషన్ కోసం వెయిట్ చేసి ఇన్ని సంవత్సరాలు వయసు మీడిపోయి అందరూ ఇందులోనే మగ్గిపోతున్నారు తప్ప రెగ్యులర్ నోటిఫికేషన్ అనేది లేదండి ఇప్పుడు మేము గవర్నమెంట్కి ఏంటంటే తెలియజేయాలి తెలియజేయాలనుకుంటున్నాం వన్ వన్ ఫైవ్ జీవో నెంబర్ వన్ వన్ ఫైవ్ రద్దు చేసి కాంట్రాక్ట్ స్టాప్నర్స్లో ఉన్న వాళ్ళందరినీ రెగ్యులరైజేషన్ చేయాలని ప్రభుత్వానికి మేము